కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన చుట్టుపక్కల ఈ జనగామ జిల్లాలో, పాత వరంగల్ జిల్లాలో అత్యంత ఫేమస్ మరియు పురాతన టెంపుల్ మన లక్ష్మీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈరోజు సాయంత్రము గిరి ప్రదక్షిణ సందర్భంగా, కార్తీక పౌర్ణమి సందర్భంగా చాలామంది పూజకు వస్తారు కాబట్టి భక్తులు వారి వారి వెహికల్స్ను పైకి గుట్టపైకి తీసుకురాకుండా కిందనే పార్క్ చేసి అక్కడ ఫ్రీ సర్వీస్తో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ఆటోలలో పైకి వచ్చి దర్శనం చేసుకొని ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా మీరు కిందికి వెళ్ళాలని అక్కడ కిందనే పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఇది గమనించి ఇక్కడ పోలీస్ సిబ్బంది కోఆపరేట్ చేసి మీ వాహనాలను కిందనే పార్క్ చేసుకొని మీరు మీకు అక్కడ ఏర్పాటు చేసిన ఆటోలలో పైకి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సోమేశ్వర టెంపుల్ సందర్శించడం జరిగింది. భక్తులకు ఎలాంటి సౌకర్యము కలగకుండా ఉండాలని, మంచిగా ఉండాలని మేము ప్రతి ఒక్కరిని కూడా దేవస్థాన చేసే సిబ్బందికి కూడా మేము వాళ్ళు చెప్పడం జరిగింది. భక్తులకు వెంట వెంటనే వాళ్ళకు దర్శనము ఇవ్వాలని చెప్పడం జరిగింది. పైన గుట్ట పైన కూడా ఎలాంటి వ్యర్థాలు కానీ ఎలాంటి లేకుండా ప్లాస్టిక్ లేకుండా కూడా నిషేధించాలని కూడా మా కలెక్టర్ గారు ఆదేశించారు. దాని ప్రకారం కూడా ఈరోజు మేము చెప్పడం జరిగింది. రేపటి నుంచి అది అమల్లోకి పెట్టమని చెప్పాను. రేపటి నుంచి అక్కడ ఏదైతే ప్లాస్టిక్ బ్యాగ్ ఉన్నాయో అవి తీసేసి మన క్లాత్ బ్యాగ్స్ పెట్టాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా నడుచుకోవాలని చెప్పడం జరిగింది. భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా ప్రోటోకాల్ కూడా మేము చూడడం జరుగుతుంది కాబట్టి.